హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్‌కి భారీ శుభవార్త అయితే అందిందండి. బిల్లులలో భారీ కదలిక, వీరికి జీతాలు, పెన్షన్లు జమ అనేది అప్డేట్ రావడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా మధ్యాహ్నం తర్వాత బిల్లులలో కదలిక రావచ్చని అయితే అనుకున్నాం కదా. ఇప్పుడు అదే జరుగుతోంది. మధ్యాహ్నం 3 గంటల ప్రాంతం నుంచి బిల్లులలో కదలిక రావడం అయితే ప్రారంభమైంది. ఈ కుబేర్ దశకు చేరుకున్న బిల్లులు దాదాపుగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి చాలా వరకు బిల్లులు ఇప్పుడు ఈ కుబేర్, ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ఇది చాలా మంచి సంకేతం. ఖచ్చితంగా మనకి ఒక గంట లేదా 2 గంటల్లో ఈ కుబేర్ నుంచి తదుపరి దశకు మారి బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యే అవకాశం కూడా ఉంది. బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం అంటే జీతాలు మరియు పెన్షన్స్ జమ కావడానికి మార్గం సుగమమైనట్టే. ఈరోజు రాత్రికే జీతాలు, పెన్షన్లు జమ. మొత్తం మీద ఈరోజు రాత్రికి జీతాలు, పెన్షన్లు జమ కావడం ప్రారంభం అవుతుంది. ఇది ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తగా పరిగణించవచ్చు. దాదాపుగా 50% నుంచి 60% వరకు జీతాలు, పెన్షన్లు ఈరోజు రాత్రి వరకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువే జమ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. మరి పెండింగ్‌లో ఉన్న బిల్లుల పరిస్థితి అంటే ఇంకా ఏవైనా పెండింగ్‌లో ఉన్నట్లయితే బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉంటే అవి కూడా రాత్రికి కదలిక వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మరి ఎప్పటి నుండి జమ అవుతాయి అంటే ఎక్కువ భాగంగా ఈరోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల ప్రాంతం నుంచి జీతాలు, పెన్షన్లు జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు రాత్రికే దాదాపుగా 60 నుంచి 70% వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశమే ఉంది. ఆ తర్వాత ఏమైనా కొత్త కదలిక వచ్చినట్లయితే తదుపరి వీడియోలో దీనికి సంబంధించి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం. బిల్లులలో ఒకసారిగా భారీ కదలిక ఏర్పడింది. సో మరి ఈరోజు దాదాపుగా అందరికీ ఆల్మోస్ట్ జమ అవుతాయని అయితే తెలుస్తుంది. మరి ఎంతమందికి జమ అవుతాయి ఏమిటి, అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్న వారి పరిస్థితి ఏంటి అనేవన్నీ కూడా బిల్లులలో కదలికను బట్టి తదుపరి వీడియోలో తెలుసుకుందాము. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.